మూడు ముళ్ళు ఏడడుగులు ఇరువురి మనసుల కలయికకు సరియైన వేదిక శ్రీ సాయి మ్యారేజ్ బ్యూరో. ఏడు జన్మలు ఏకమయ్యే ఏడడుగుల కళ్యాణం. ఇద్దరి మనసుల గుండె చప్పుడు ఒక్కటైతే సంతోషం. ఆ సంతోషాన్ని మీ సొంతం చేసుకోవాలనుకుంటే అది శ్రీ సాయి మ్యారేజ్ బ్యూరోతోనే సాధ్యం. అన్ని కులాల వారికి వివాహ సంబంధాలు కుదర్చటంలో ఇరవై ఐదు సంవత్సరాల విశేష అనుభవం కలిగిన ఏకైక marriage bureau Shri Sai marriage bureau. అతి తక్కువ సమయంలోనే మీకు నచ్చిన, మీకు అన్ని విధాలా సరిపడే సరియైన పెళ్లి సంబంధాలు కుదర్చబడును. ఒంటరిగా రండి, ఇక మీకు సరిపడే తోడును సెలెక్ట్ చేసుకోండి.
దేవుళ్ళ పెళ్లి వేడుకలైనా ఇంత ఘనంగా జరిగేనా?
సంప్రదాయమైన పెళ్లి సంబంధాలకై విచ్చేయండి శ్రీ సాయి మ్యారేజ్ బ్యూరో, పాత బస్టాండ్ దగ్గర, కమలా మెడికల్ ఎదురుగా, పెరుమాళ్ల శ్యామ్ సుందర్ హాస్పిటల్ పైన, Khammam. Shri Sai real estates, Khammam. Proprietor Yalamandala Jagadish. Contact seven zero seven five one seven zero one seven nine, nine eight four nine one nine one four one zero and nine double four zero double seven nine five four six.
నమస్కారం. ఈరోజు పాలేరు నియోజకవర్గ స్థాయి క్రికెట్ పో- టోర్నీ దయాకర్ రెడ్డి గారు, కూరపాటి ప్రదీప్ గారు, డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ ఆఫీసర్ సునీల్ రెడ్డి గారు ప్రారంభించడం జరిగింది. మన పాలేరు పాలేరు నియోజకవర్గ స్థాయి క్రికెట్ టోర్నమెంట్లో మొదటి బహుమతిగా ముప్పై వేలు, రెండవ బహుమతిగా ఇరవై వేలు, మూ- మూడో బహుమతిగా పదివేలు నిర్ణయించి కేవలం పాలేరు అంటే గ్రామ స్థాయి నుంచి ఉన్న క్రీడల్ని, క్రీడాకారులందరినీ బయటగా బయటకు తీసి యాక్టివేట్గా చేసి వాళ్ళని వాళ్ళలో ఉన్న ఆ, యాక్టివిటీని బయటపరిచి ఆ, కేవలం పాలేరు నియోజకవర్గ స్థాయినే పెట్టాను. అదేవిధంగా ఖమ్మంలో ఉన్న చాలామంది ఖమ్మంలో ప్లేయర్స్, తర్వాత ఖమ్మం నుంచి డోర్నకల్, తల్లాడ అక్కడి నుంచి చాలామంది ఫో- ఫోన్ చేస్తున్నా కానీ ఏ, ప్రతి ఒక్కరిని రిజెక్ట్ చేశామన్న. ఆ, Aadhaar card compulsory must and should ప్రతి ఒక్క ప్లేయర్ది ఆధార్ కార్డు చూస్తూ ఈ టోర్నీని నిర్వహించడం జరుగుతుంది. ఈ దాదాపుగా ఇది ఒక పన్నెండు రోజులు ఆ, జరుగుతుంది అనుకుంటున్నాము. తర్వాత మ- యాభై ఆరు టీంలు వచ్చాయి మొత్తం మనకి. ఎంట్రీ ఫీజు కూడా చాలా తక్కువ, ఆరు వందలు పెట్టాము. తర్వాత ఇది చాలా ఈ ప్ర- ఇప్పుడు మనం గ్రౌండ్ చేసుకున్న ప్రాంతం ఒక వారం రోజుల క్రితం ఒక పెద్ద కంచెతో అడవి అడవిలా ఉండేదన్న. మా ఆర్గనైజింగ్ టీం వీళ్ళందరూ కలిసి ఒక ఏడు ఈ వాటితో ఎనిమిది రోజు అన్న ఇది ఒక రూపురేఖలు మార్చి ఇట్లా తీసుకొని వచ్చాము. ఆ, అదేవిధంగా మీరు మీడియా వారికి, వచ్చిన నాయకులకి, వచ్చిన గెస్ట్కి, ఆఫీసర్స్కి అందరికీ హృదయపూర్వకంగా మా కర్ణగిరి యూత్ తరపున, పిఎస్ఆర్ యూత్ తరపున ఆ, ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్న.